లివర్ సిరోసిస్ అంటే ఏంటి? దూది పింజం లాగా ఉండే లివర్ ఎప్పుడైతే రాయిలాగా, గడ్డలాగా మారుతుందో దాన్ని లివర్ సిరోసిస్గా పరిగణిస్తాం. సో లివర్ సిరోసిస్ ఎటువంటి పేషెంట్స్లో కామన్గా చూస్తామంటే, ఆల్కహాల్ అధికంగా తీసుకునే వాళ్ళకి, లేదా hepatitis B or hepatitis C infection ఉన్న వాళ్ళకి, లేదా fatty liver disease long standing ఉండే వాళ్ళకి మనం లివర్ సిరోసిస్ అనేది గమనిస్తాం. సో లివర్ సిరోసిస్ ఉన్న పేషెంట్స్ వచ్చే సిమ్టమ్స్ ఏంటి అంటే, ఫస్ట్ జాండిస్ అంటే పచ్చకామర్లు, లేదా రక్తవాంతులు, లేదా పేషెంట్కి పొట్టలో నీళ్లు అధికంగా చేరుకోవడం, వీక్నెస్ are fatigue ఉండడంని కామన్గా లివర్ సిమ్టమ్స్ అంటాము. సో మనం ఎటువంటి ఇన్వెస్టిగేషన్ వల్ల లివర్ సిరోసిస్ అనేది డయాగ్నోస్ చేయవచ్చు? ఫస్ట్ ఎండోస్కోపీ అని ఒక చిన్న ఇన్వెస్టిగేషన్ వల్ల ఏమన్నా ఫుడ్ పైప్లో, ఈసోఫేగస్లో రక్త కణాలు ఉబ్బాయా లేదా అని చూసే test. Second, liver function test అని ఒక రక్త పరీక్ష. థర్డ్ వన్, ఫైబ్రో స్కాన్ అని ఒక టెస్ట్ వల్ల లివర్ స్టిఫ్నెస్ ఎలా ఉంది అని డయాగ్నోస్ చేసే ఇన్వెస్టిగేషన్స్. సో ట్రీట్మెంట్ ఏంటి అంటే, ఆల్కహాల్ని కంప్లీట్గా స్టాప్ చేయడం, హెపటైటిస్ బికి వ్యాక్సిన్స్ తీసుకోవడం, అలాగే పేషెంట్కి సాల్ట్ ఇంటేక్ ఏదైతే ఉందో కంట్రోల్లో పెట్టడం, ఒకవేళ పొట్ట లోపల చేరుకున్న నీళ్ళు ఏవైతే ఉన్నాయో దాన్ని తీయడం, పారాసెంటసిస్ అనేసి, and certain type of medications వాడడం వల్ల కూడా ఈ లివర్ సిరోసిస్ అనేది మనం కంప్లీట్గా కంట్రోల్ చేయవచ్చు. Thank you.